Welcome to S V N news. నా పేరు వనజ.
గద్దెనెక్కడం కోసం గడ్డి తినే నాయకుడు చంద్రబాబు అని దక్షిణ నియోజకవర్గం అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ధ్వజమెత్తారు. ముప్పై రెండవ వార్డు వైసీపీ అధ్యక్షుడు మూలే రామరెడ్డి ఆధ్వర్యంలో రెండవ రోజు ప్రచారం ఉత్సాహంగా సాగింది.
పోటీ చేసి ఒక సీటు కూడా గెలవలేని పరిస్థితి. చంద్రబాబు నాయుడు మీకు ముందే తెలుసు, ఇరవై మూడు సీట్లకే పరిమితమైన చంద్రబాబు నాయుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో ఓటమి అంగీకరించి పవన్ కళ్యాణ్తోనేమో పొత్తు పెట్టుకొని, ఇంకా ఇద్దరు కూడా ఓటమి అంగీకరించి మోడీతో పొత్తు పెట్టుకున్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు మేము గెలుచుకుంటాము. దక్షిణ నియోజకవర్గంలో జెండా ఎగరవేస్తాము. మా సీనియర్ నాయకులందరూ కూడా నాకు తోడుగా ఉన్నారు. ఇక్కడ జాన్ వెస్లే సార్, శ్రీవాత్సవ్, అలాగే కోలా గురు. ఒక స్టెబిలిటీ లేదు, ఇంటిగ్రిటీ లేదు, ఫాల్స్ ప్రామిసెస్. గద్దెనెక్కడం కోసం ఏదైనా సరే గడ్డి తింటారు. అలాంటి గడ్డి తినే నాయకుల్లో చంద్రబాబు నాయుడు వరుసలో ఉంటాడు. ఆ తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తున్నారు, వస్తామన్నారు. ఈ కూటమి ప్రజలకి స్పష్టత ఇవ్వాలి, జవాబు చెప్పాలి. అంటే ఇప్పుడు ఆపుతారా? మోడీ ఆపుతామన్నారా? అందుకే చంద్రబాబు నాయుడు ఏమో పొత్తులో కలిశాడా? అందుకే పవన్ కళ్యాణ్ ఏమో పొత్తులో కలిశాడా?
అవసరం ఉన్నా సరే మీరు మాకు అందిస్తున్న సేవలు అమోఘం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో సమానంగా మా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారిని ఈ నియోజకవర్గంలో చూస్తున్నారు. మరలా మూడోసారి అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గం నుంచి గెలిచి అసెంబ్లీలో కూర్చొని ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి ఈ దక్షిణ నియోజకవర్గం మీ అందరికీ తెలియజేస్తున్నాం.